Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మా ఇంటి తొలి ఏకాదశి పండగ పూజ ఎలా జరిగిందో చూడండి. మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన జొన్న పేలాలు ఉండలు చేసుకోవటానికి ఒక డీస్లోకి జొన్న పేలాలను తీసుకున్నానండి. అలాగే మా చిన్నోడు వచ్చేసి బెల్లం నలగొట్టిస్తున్నాడు అనమాట. ఇంకా నేను వచ్చేసి ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్ నిండుగా జొన్న పేలాలను తీసుకుంటున్నానండి. ఇలా బౌల్ వరకు తీసుకున్నాను. ఇంకా మా చిన్నోడు కూడా బెల్లం నలగొట్టడం అయిపోయింది. ఇలా నలగొట్టిన బెల్లం పొడినంతా ఈ బౌల్లోకి వేసేయమన్నాను, వేసేస్తున్నాడు అనమాట. అలాగే తొలి ఏకాదశి పండుగ అని చెప్పి ఈ విధంగా సింపుల్గా ముగ్గు వేసుకున్నాను. పెద్ద ముగ్గులేవి రాదండి, ఏదో సింపుల్గా వేసుకున్నాను. అలాగే గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాను. ద్వారానికి ఇరువైపులా మామిడాకులను పెట్టానండి. ఇంకా మా ఆయన తులసిమాలను తెస్తే తులసిమాలను కూడా పెట్టాను. శనగల ప్రసాదాన్ని కూడా చేసుకున్నానండి. ఒక గ్లాస్ శనగల్ని 2 సార్లు బాగా కడిగేసి మళ్ళీ నీళ్లు పోసి ఇలా రాత్రంతా నానబెట్టుకున్నాను. శనగలు బాగా నానిపోయాయి అనమాట. వాటర్ కొంచెం ఎక్కువగా ఉంటే కొంచెం వాటర్ని తీసేసానండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని ఈ శనగల్లోకి ఉప్పు అంతా బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 3 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుందండి. చాలా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు జొన్న పేలాలని తయారు చేయటం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం తీసుకున్న పేలాలను వేసుకోవాలి. ఒకేసారి కాకుండా 2 సార్లు వేసుకోవాలి. మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండే విధంగా ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న పేలాల పిండినంతా ఒక పెద్ద ప్లేట్లోకి వేసేసుకుంటున్నానండి. అలాగే మిగిలిన పేలాలను కూడా మిక్సీ జార్లోకి వేసుకొని వీటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. అలాగే శనగలు కూడా ఉడికిపోయి ఉంటాయి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. అలాగే రెండోసారి తీసుకున్న పేలాలను కూడా ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు పేలాల ఉండలు మరింత టేస్ట్గా ఉండడం కోసం ఇందులోకి 1 కప్పు నిండుగా శనగపప్పును వేసుకోవాలి. అలాగే ప్రసాదం మంచి ఫ్లేవర్గా ఉండడం కోసం 2 యాలకుల్ని దంచి కొట్టుకుని వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పొడిని కూడా ఇందులోకి వేసేసుకున్నానండి. ఇప్పుడు శనగలు బాగా ఉడికిపోయలేదో చూసుకుందాము. కుక్కర్ మీద ఉండే ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత తీసేసుకోవాలి. ఇవన్నీ బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒక చిల్లులు గిన్నె తీసుకుని ఇందులోకి ఈ శనగలన్నిటినీ వేసేసుకోవాలి. ఏమన్నా వాటర్ ఉన్నా కూడా కింద గిన్నెలోకి వచ్చేస్తాయన్నమాట. ఇప్పుడు ఈ శనగలకి తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ ఆన్ చేసి బండలు పెట్టుకొని ఇందులోకి 2 గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి.
ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే కొంచెం మినపప్పుని, ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకున్న తర్వాత ఇవంతా కొంచెం దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న శనగలు ఉన్నాయి కదా, ఆ శనగలన్నిటినీ బాండట్లోకి వేసేసుకొని కొంచెం కరివేపాకును కూడా వేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇవంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. పసుపు వేయటం వల్ల కలర్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే శనగల ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు పేలాల ఉండలు చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ఇలాంటి పాలగిన్నె పెట్టుకొని ఇందులోకి మనం ముందుగా నలగొట్టుకున్న బెల్లం పొడిని వేసుకోవాలి. ఇలా బెల్లం పొడినంతా వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని పోసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం లేదు, పాకంకి సరిపడా ఇలా కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్పూన్తో ఈ బెల్లాన్నంతా ఒకసారి బాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్నంతా బాగా కరిగించుకోవాలి. ఒక 10 నిమిషాల టైం అయితే పడుతుందండి. 10 నిమిషాల తర్వాత చూడండి, ఈ బెల్లం అంతా బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాకాన్ని కొంచెం చల్లారనివ్వాలి. పాకం బాగా చల్లారిపోయిందండి, కొంచెం చిక్కగా కూడా అయిపోయింది, పర్వాలేదులేండి. ఈ పాకాన్ని ఇలా టీ ఫిల్టర్లోకి పోసుకున్నామంటే ఏదన్నా నలకలున్నా కూడా ఫిల్టర్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ బెల్లం పాకం అంతా పేలాల పిండిలోకి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు తొలి ఏకాదశి ప్రాముఖ్యతను గురించి తెలుసుకుంటామండి. మన హిందువుల తొలి పండుగను తొలి ఏకాదశి అంటారు. ఏడాదిలో వచ్చే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. ఆ రోజు శ్రీ మహావిష్ణువు 4 నెలల పాటు యోగనిద్రలోకి వెళ్తారంట. ఇలా పిండినంతా బాగా కలుపుకున్న తరువాత చేతికి నెయ్యిని రాసుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఉండల్లాగా చుట్టుకోవాలి. ఈ పండుగ రోజున పేలాల పిండిని కానీ ఇలా ఉండలు కానీ చేసుకొని తినడం మన సాంప్రదాయం, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈరోజు కొంతమంది ఉపవాసం కూడా ఉంటారు. నేనైతే ఉదయం పూజ అయ్యేంత వరకు ఏమీ తినలేదండి. పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేశాను. ఈ తొలి ఏకాదశి రోజున కొన్ని కొన్ని ప్రాంతాలలో పాలతాలికల ప్రసాదం చేసుకుంటారండి. మా వైపు అయితే ఇలా జొన్న పేలాల ఉండలను కానీ పేలాల పిండిని కానీ ప్రసాదంగా చేసుకుంటాము. అంతే అండి, జొన్న పేలాల ఉండల ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. వీటన్నిటిని ఇలా ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. అలాగే ముందు రోజు రాత్రే నేను దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకున్నాను.
దేవుళ్ళ పటాలన్నిటికీ పూలతో, తులసిమాలలతో ఇలా అలంకరించుకున్న తర్వాత నిత్య దీపారాజన కూడా చేసుకున్నాను. కడ్డీలు వెలిగించుకున్న తర్వాత తాంబూలం నైవేద్యంగా పెట్టాను. టెంకాయ కూడా కొట్టి నైవేద్యంగా పెట్టానండి. ఇంకా నేను చేసుకున్న జొన్న పేలాల ప్రసాదం ఉంది కదా, ఆ ప్రసాదం కూడా స్వామివారి ముందర పెట్టాను. అలాగే శనగల ప్రసాదాన్ని కూడా నైవేద్యంగా పెట్టాను. ముందుగా శుక్లాంబరధరం అని చదువుకుంటూ వినాయకునికి పూజ చేసుకున్న తర్వాత గోవిందనామాలను చదువుకుంటూ తులసి ఆకులు పూలతో పూజ చేసుకున్నాను. శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామావళిని చదువుకుంటూ పూలు తులసి ఆకులతో పూజ చాలా బాగా చేసుకున్నానండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. అలాగే మీరు కూడా ఈ పండుగను ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. పూజ పూర్తయిన తర్వాత జొన్న పేలాల లడ్డు ఎలా ఉందో టేస్ట్ చూస్తున్నానండి.
సూపర్గా ఉందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. ఇప్పటిదాకా మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Subscribe చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. Thank you for watching friends.